ఉద్యోగ అవకాశాలు, పలు సంస్థల్లో నియామకాలు. వివిధ ప్రభుత్వ రంగ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతున్నాయి. ఇందులో ISRO, BIS, JIPMER, NALCO వంటి సంస్థలు ఉన్నాయి. ఉద్యోగాల వివరాలు, అర్హతలు, దరఖాస్తు గడువు తదితర వివరాలు కింద ఇవ్వబడ్డాయి. ISRO ఎల్పిఎస్సిలో పోస్టులు. తిరువనంతపురంలోని ISRO Liquid Propulsion Systems Centre L P S C వివిధ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. మొత్తం ఇరవై ఎనిమిది పోస్టులలో technical assistant, technician, driver, sub officer పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు పదో తరగతి, ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ ఉత్తీర్ణులైన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థుల వయసు పద్దెనిమిది ఏళ్లు నిండి ఉండాలి. వేతనం పోస్టును బట్టి పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు నుంచి లక్షా నలభై రెండు వేల నాలుగు వందల రూపాయలు వరకు ఉంటుంది. రాత పరీక్ష, స్కిల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ద్వారా ఎంపిక జరుగుతుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఇరవై ఆరు సున్నా ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. పూర్తి వివరాల కోసం H T T P S colon double slash W W W dot I S R O dot G O V dot I N వెబ్సైట్ను సందర్శించవచ్చు. బిఐఎస్లో యంగ్ ప్రొఫెషనల్స్. న్యూఢిల్లీలోని Bureau of Indian Standards B I S ఒప్పంద ప్రాతిపదికన ఐదు యంగ్ ప్రొఫెషనల్స్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు స్వీకరిస్తోంది. సైన్స్, ఇంజనీరింగ్లో డిగ్రీ లేదా ఎంబీఏ, అలాగే పని అనుభవం ఉన్నవారు ఈ పోస్టులకు అర్హులు. వయసు ముప్పై ఐదు ఏళ్లు మించకూడదు. నెలకు డెబ్బై వేల రూపాయలు వేతనం ఉంటుంది. ఎంపిక ప్రక్రియలో షార్ట్ లిస్టింగ్, రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఉంటాయి. దరఖాస్తులను ఆన్లైన్లో సున్నా ఐదు సున్నా తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులోగా సమర్పించాలి. మరిన్ని వివరాలు H T T P S colon double slash W W W dot B I S dot G O V dot ఐఎన్లో అందుబాటులో ఉన్నాయి. జిప్మర్లో ఫ్యాకల్టీ, నర్స్ పోస్టులు. పుదుచ్చేరిలోని JIPMER జేఐపిఎంఈఆర్ పుదుచ్చేరి, కరైకల్ క్యాంపస్లలో తొంభై ఎనిమిది ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఇందులో ఉన్నాయి. సంబంధిత విభాగాలలో ఎన్డి, ఎంఎస్, డిఎం వంటి విద్యార్హతలు, పని అనుభవం ఉండాలి. ప్రొఫెసర్లకు యాభై ఎనిమిది ఏళ్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లకు యాభై ఏళ్లు మించకూడదు. ఎంపిక ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ పద్దెనిమిది సున్నా తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. అలాగే JIPMER మూడు ప్రాజెక్ట్ నర్స్ పోస్టులకు కూడా దరఖాస్తులు ఆహ్వానిస్తోంది.
దీనికి బీఎస్సీ నర్సింగ్ అర్హత, పని అనుభవం అవసరం. వయసు ముప్పై ఏళ్లు మించకూడదు. ఈ పోస్టులకు రాత పరీక్ష, స్కిల్ టెస్ట్, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుంది. నర్స్ పోస్టులకు దరఖాస్తు చివరి తేదీ ఇరవై ఆరు సున్నా తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. రెండు పోస్టుల వివరాలు H T T P S colon double slash J I P M E R dot edu dot I N వెబ్సైట్లో చూడవచ్చు. NALCO లో అడ్వైజర్ పోస్టు. భువనేశ్వర్లోని National Aluminium Company Limited N A L C O ఒప్పంద ప్రాతిపదికన ఒక అడ్వైజర్ ల్యాండ్ పోస్టు భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. డిగ్రీ, పీజీ డిప్లొమా అలాగే అనుభవం ఉన్నవారు అర్హులు. గరిష్ట వయస్సు అరవై మూడు ఏళ్లు. వేతనం నెలకు అరవై వేల రూపాయలు నుంచి ఎనభై వేల రూపాయలు. ఎంపిక అనుభవం, పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా జరుగుతుంది. దరఖాస్తులను ఆఫ్లైన్లో చిరునామాకు పంపాలి. చివరి తేదీ ఇరవై తొమ్మిది సున్నా ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. వివరాల కోసం H T T P S colon double slash M U D I R A dot N A L C O I N D I A dot C O dot I N చూడగలరు.